Bermuda Triangle ఈ పేరు వినగానే మనసులో ఏదో తెలియని ఆందోళన, ఒక అంతుచిక్కని రహస్యం మెదులుతుంది కదా? సరే, ఈరోజు మనం ఆ మిస్టరీ లోతుల్లోకి ఓ ప్రయాణం చేద్దాం. ఒక్కసారి ఆలోచించండి, సముద్రము ఓడలను కేవలం ముంచేయడం కాదు, వాటి ఉనికినే, అవి ఉన్నాయన్న ఆనవాళ్లను కూడా పూర్తిగా తుడిచేస్తే ఎలా ఉంటుంది? ఆ ఆలోచనే వెన్నులో వణుకు పుట్టిస్తోంది కదూ? మన పరిశోధన ఇక్కడే మొదలవుతోంది. ఇదొక క్రైమ్ సీన్ లాంటిది, కాని ఇక్కడ నేరస్తుడు ఎవరో కాదు, స్వయంగా సముద్రమే. ప్రతి సాక్ష్యాన్ని తనలో కలిపేసుకునే సముద్రం. వందల కొద్దీ ఓడలు, విమానాలు అన్నీ అదృశ్యం. ఒక్కటంటే ఒక్క శిథిలం దొరకలేదు. ఒక్క మృతదేహం కూడా లభించలేదు. మిగిలిందేంటంటే మ్యాప్లో కొన్ని చుక్కలు. అవి చివరిసారిగా ఉనికిలో ఉన్నాయని చెప్పే కోఆర్డినేట్స్ మాత్రమే. ఈ మిస్టరీ ఏదో నిన్న మొన్న మొదలైంది కాదు. దీని నీడ శతాబ్దాలుగా వెంటాడుతూనే ఉంది. ఏకంగా ఫోర్టీన్ నైంటీ టూలో కొలంబస్ తన డైరీలో రాసుకున్నాడు, తన కంపాస్ పిచ్చిగా తిరుగుతోందని, సముద్రంలోంచి వింత కాంతులు వస్తున్నాయని, ఆకాశంలో నక్షత్రాలు కూడా వంకరటింకరగా అసహజంగా కనిపిస్తున్నాయని రాశాడు. ఇక నైన్టీన్ నైన్టీన్లో మూడు వందల తొమ్మిది మంది సిబ్బందితో వెళుతున్న భారీ అమెరికన్ నౌక SS Cyclops ఎలాంటి తుఫాను హెచ్చరికలు లేని ప్రశాంత వాతావరణంలో అకస్మాత్తుగా మాయమైపోయింది. ఆ తర్వాత నైన్టీన్ ఫార్టీ ఫైవ్లో Flight nineteen, దాని కథ అయితే మరింత భయంకరం. Flight nineteen పైలట్ల చివరి మాటలు వింటే వాళ్ళు ఎంత గందరగోళంలో ఉన్నారో అర్థమవుతుంది. వాళ్ళు రిపోర్ట్ చేసిందేంటంటే, మా రెండు కంపాస్లు ఫెయిలయ్యాయి, సూర్యుడుండాల్సిన చోట లేడు, కింద చూస్తే ఈ సముద్రం కూడా ఏదో తేడాగా ఉంది. వాళ్ల పరిస్థితిని ఊహించుకోండి. షిప్ బ్రిడ్జ్ మీద సమయం గడ్డకట్టుకుపోయినట్లు, గడియారాలు కరిగిపోతున్నట్లు, వాళ్ల నీడలు కూడా గందరగోళంగా కదులుతున్నట్లు, అలాంటి భయానక స్థితి. ఆ తర్వాత వాళ్లనుంచి వచ్చిన చివరి రేడియో సందేశమిది: మేము తెల్లటి నీటిలోకి వెళుతున్నాం, ఇక్కడంతా వింతగా ఉంది. ఆ గొంతులో భయం, ఆశ్చర్యం స్పష్టంగా వినిపించాయి. ఆ తర్వాత నిశ్శబ్దం. చూడండి, ఆ ఒక్క రోజున డిసెంబర్ ఐదు పంతొమ్మిది వందల నలభై ఐదున ఒకటి కాదు, రెండు కాదు, మొత్తం ఆరు విమానాలు గల్లంతయ్యాయి. ఫ్లైట్ నైన్టీన్కి చెందిన ఐదు విమానాలు, వాటిని వెతకడానికి వెళ్లిన మరో రెస్క్యూ విమానం, ఏదీ తిరిగి రాలేదు. ఇవన్నీ యాదృచ్ఛిక సంఘటనలు కాదు. వీటి వెనుక ఒక ప్యాటర్న్ ఉంది. Bermuda Triangle ను ఎదుర్కొని ఎలాగో ప్రాణాలతో బయటపడిన వాళ్లు చెప్పిన వింత అనుభవాల సాక్ష్యాలను ఇప్పుడు ఒక్కొక్కటిగా పరిశీలిద్దాం. సాధారణంగా మూడు రకాల వింత దృగ్విషయాలు పదే పదే రిపోర్ట్ చేయబడ్డాయి. అవేంటంటే టైమ్ స్లిప్స్, అంటే సమయం అదుపు తప్పడం, ఎలక్ట్రానిక్ డెత్ జోన్, ఇంకా ప్రకాశించే సముద్రం. ఫస్ట్ టైమ్ స్లిప్స్, అంటే సమయం తన పట్టును కోల్పోవడం అన్నమాట. బతికి బయటపడిన వాళ్లు చెప్పేదేంటంటే వాళ్ల గడియారాలు ఉన్నట్టుండి ఆగిపోయాయట, లేదా ఏకంగా కొన్ని గంటల సమయం మాయమైపోయిందట. కొన్ని ప్రయాణాలు అసాధ్యమైనంత వేగంగా పూర్తయితే మరికొన్ని ఎప్పటికీ ముగివోవేమో అన్నంత నెమ్మదిగా సాగాయట.
ఇక రెండవది ఎలక్ట్రానిక్ డెడ్ జోన్. ఇది అన్నిటికంటే భయంకరమైనది. ఒక్కసారిగా అన్ని ఎలక్ట్రానిక్ పరికరాలు ఒకేసారి పనిచేయడం ఆపేస్తాయి. రాడార్లు గుడ్డిగా మారతాయి, జీపీఎస్ ఫ్రీజ్ అయిపోతుంది, ఇంజిన్లు ఆగిపోతాయి. రేడియో గది అంతా ఎర్రటి లైట్లతో వెలుగుతూ ఎవరూ లేని నిర్మానుష్య ప్రదేశంలా మారిపోతుంది. గాలిలో ఎస్ఓఎస్ సందేశం నెమ్మదిగా కరిగిపోతున్నట్టు ఇక సహాయం కోసం అరిచే అవకాశం కూడా ఉండదు. ఇక మూడోది ప్రకాశించే సముద్రం. రాత్రిపూట సముద్రం నీలిరంగు విద్యుత్కాంతితో మెరుస్తూ ఉంటుంది. సైన్స్ దీన్ని బయోలుమినెసెన్స్ అంటుంది. అంటే సముద్రజీవుల నుంచి వచ్చే కాంతి అని. కాని శతాబ్దాలుగా సముద్రయానం చేసే నావికులు మాత్రం దీన్ని ఒక హెచ్చరికగా చూస్తారు. ఆ వెలుగులో తమ ఓడకింద కదులుతున్న నల్లటి నీడలు మరింత భయంకరంగా కనిపిస్తాయని వాళ్లు చెబుతారు. సరే, ఈ భయానక కథలు, వింత అనుభవాలు పక్కన పెడితే అసలు సైన్స్ ఏం చెప్తోంది? ఈ మిస్టరీ వెనుక ఉన్న శాస్త్రీయ కారణాలేమై ఉండొచ్చు? అనుమానితుల జాబితాలోకి ఓసారి చూద్దామా? శాటిలైట్ చిత్రాలు ఒక ప్రధాన అనుమానితుడిని మన ముందుంచాయి. అవే షడ్భుజి ఆకారంలో ఎలాంటి హెచ్చరిక లేకుండా అకస్మాత్తుగా ఏర్పడే తుఫాను మేఘాలు. వీటిని ఎయిర్ బాంబ్స్ అని కూడా పిలుస్తారు. ఈ ఎయిర్ బాంబ్స్ లోపల గాలి వేగం ఎంత ఉంటుందో తెలుసా? నూట డెబ్భై మైళ్ళు. ఈ భయంకరమైన గాలులు ఆకాశం నుంచి నేరుగా సముద్రంపైకి ఒక బాంబులా విరుచుకుపడతాయి. ప్రశాంతంగా ఉన్న సముద్రంలో కూడా నల్లటి ఆకాశం కింద క్షణాల్లో ఆకాశమంత ఎత్తున రోగ్ వేవ్స్ పుడతాయి. అలాంటి ఒక రాక్షస అల ముందు ఒక చిన్న ఓడ ఎంతసేపు నిలబడగలదు? మరో బలమైన సిద్ధాంతముంది. అదే మీథేన్ గ్రేవియార్డ్ థియరీ. సముద్రం అడుగున అపారమైన మీథేన్ గ్యాస్ నిల్వలుంటాయి. అవి ఒక్కసారిగా పైకి ఉబికినప్పుడు ఆ ప్రాంతంలోని నీటి సాంద్రత ఒక్కసారిగా పడిపోతుంది. నీళ్లు నురుగులా మారిపోతాయి. దాంతో ఓడ తేలే శక్తిని పూర్తిగా కోల్పోయి ఒక రాయిలా నిలువుగా నేరుగా అగాధంలోకి కుంగిపోతుంది. అందుకే ఎలాంటి శిథిలాలు కూడా మిగిలవు. ఇన్ని శాస్త్రీయ వివరణలున్నా కూడా Bermuda Triangle అనే భయం నావికుల మనసుల్లోంచి ఎందుకు పోలేదు? ఈ కేసు ఎప్పటికీ ఎందుకు ఓపెన్గానే ఉంటుంది? అధికారికంగా రికార్డులు చూస్తే ఇవన్నీ కేవలం చెడు వాతావరణం వల్ల జరిగే ప్రమాదాలు. కాని అనధికారికంగా చూస్తే ఈ రోజుకి పెద్ద పెద్ద కార్గో షిప్పులు ఈ రూట్ను తప్పించుకుని వేరే దారిలో వెళ్తాయి. ఈ ప్రాంతంలో ప్రయాణించే ఓడలకు ఇన్సూరెన్స్ ప్రీమియంలు ఎక్కువ, సేఫ్టీ చెక్స్ కూడా రెట్టింపుంటాయి. అంటే భయం ఇంకా సజీవంగానే ఉందన్నమాట.
నావికుల్లో తరతరాలుగా చెప్పుకునే ఒక మాటుంది, సముద్రం దేన్నీ మర్చిపోదు, కొన్ని ప్రదేశాలైతే అస్సలు క్షమించవు అని. ఒక్కసారి మనమే ఆలోచిద్దాం. ఇన్ని లాగ్ బుక్స్, ఇన్ని కోఆర్డినేట్స్, తప్పిపోయిన వాళ్ల ఇంత పెద్ద జాబితా, ఈ నిజాలన్నీ కళ్లముందున్నప్పుడు మనకు ఇంకా దెయ్యాల కథలు, ఏలియన్ల కట్టుకథలు అవసరమా? బహుశా నిజం కల్పన కంటే చాలా భయంకరంగా ఉందేమో. ప్రతి నావికుడు తన జీవితంలో చాలా ఆలస్యంగా నేర్చుకునే ఒక చేదు నిజముంది. సముద్రం ఉన్నట్టుండి నిశ్శబ్దంగా మారితే అర్థం చేసుకోవాలి, నువ్వు అప్పటికే ప్రమాదంలో చిక్కుకున్నావని.